హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పివిసి మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం హోండా సిటీ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పివిసి మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. నా వెనకాలే ఉందండి మా కార్ బజారు, సివి రామన్ కాలేజీ, దాని ఎదురుగానే ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. అక్కడ ఒక 50 కార్లు ఉన్నాయి. అక్కడ వీడియో తీయటం కుదరక స్పేస్ లేక నేను గ్రౌండ్కి వచ్చి వీడియో అయితే తీయటం అయితే జరుగుతుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఈ కార్ అయితే ఢిల్లీ కార్ అండి. తెలంగాణ స్టేట్ ఖమ్మం ఎంఎన్ఎం కార్స్ ఖమ్మంలో అయితే ఉంది, ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు కానీ, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కానీ, అలాగే కర్ణాటక తమిళనాడు కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఢిల్లీ కార్ కాబట్టి ఇన్వాయిస్ కూడా ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న car Honda City VX top end variant అండి. హోండా సిటీ VX variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. సన్ రూఫ్ కార్ అండి. కార్తో వచ్చినటువంటి సన్ రూఫ్ అండి. VX అనేది టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2014 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2029 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 77,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు 77,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారండి. ప్రస్తుతానికి ఈ కార్ ఖమ్మంలో ఉంది. ఇక్కడ నుంచి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. నేను చెప్తాం కాదండి, మీరు మెకానిక్స్ ని తెచ్చి చూపించుకున్న తర్వాతే కార్ని అయితే తీసుకోవచ్చు. మనం అమ్మే కార్లలో మీకు ఎటువంటి టెన్షన్ అయితే ఉండదండి. ఇంజన్ పరంగా నెంబర్ 1 కండిషన్ లో అయితే ఉందండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. మనం ఇంటీరియర్ లో కూర్చొని గతుకుల రోడ్లలో కారు తోలుతున్నా సరే ఎటువంటి సస్పెన్షన్ నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే, అలాగే ఈ కారు టైర్స్ విషయానికి వస్తే 5 టైర్లు కూడా స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు 5 టైర్లు కూడా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కంపెనీ ఫిటెడ్ ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే హోండా సిటీ మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. సెడాన్ వెహికల్ మీకు హైవే మీద 1 లీటర్ డీజిల్ కి చూస్తానికి కారు బారుగా ఉంటది, పెద్దగా ఉన్నట్టు ఉంటది, కానీ మైలేజ్ పరంగా మంచి మైలేజ్ అయితే వచ్చిందండి. ఈ కారు 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 20 నుంచి 25 దాకా పక్కా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉంది. అలాగే కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉందండి. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే ఈ car top end, fully top end variant కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కారులో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ కి స్మార్ట్ సెన్సార్ కీస్ రెండు కీస్ అయితే ఉన్నాయండి. ఈ కార్ ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయానికి వస్తే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS, anti lock braking system ఉంది. అలాగే reverse camera, reverse parking sensors ఈ కార్కి అయితే ఉన్నాయండి. అలాగే స్క్రీన్ కూడా మీకు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చిన్న స్క్రీన్ అయితే ఉందండి. ఇందులో మీకు రివర్స్ కెమెరా కూడా అయితే వచ్చింది. అలాగే నావిగేషన్ కూడా అయితే ఉంటుందండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కారుకి ఎటువంటి పెట్టుబడి పెట్టేదైతే లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. మీకు తెలిసిన మెకానిక్స్ ని తెచ్చి ఇందులో ఏ కార్లైనా సరే మీరు తెచ్చి చూపించుకోవచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదండి. ఫ్రెండ్స్, అలాగే కారు బాడీ విషయానికి వస్తే మెరూన్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది జరిగాయి, అంటే పెయింటింగ్ అనమాట. గీతలు పడ్డ చోట పెయింటింగ్ అనేది కామన్ గా అయితే సెకండ్ హ్యాండ్ కార్లకి ఇండియాలో ఏ కార్కైనా కామన్ అండి. కారు బాడీ పరంగా 100కి 100% నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ, బి, సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ కానీ రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కు వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చేటటువంటి పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 100కి 100% non accident car. Front bonnet నుంచి వెనకాల డిక్కీ నాలుగు, మొత్తం ఆరు డోర్లు కూడా కారుతో వచ్చినటువంటి 2014లో కారుతో వచ్చినటువంటి డోర్లు అంతే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా సన్ రూఫ్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 5,20,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ 5,20,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా అన్నయ్య బాబీ కానీ, హఫీజ్ కానీ, మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. నాలుగు నెంబర్లు ఉంటాయి. ఈ నాలుగు నెంబర్లు ఏ నెంబర్ కాల్ చేసినా ఈ కారు ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తారండి. ఒకవేళ మీరు చూసుకోవాలనుకుంటే మాత్రం ఖమ్మం ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. అలాగే నా ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే మాత్రం కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, లైక్ అయితే మర్చిపోకండి ప్లీజ్ అండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Honda City VX top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా అయితే ఉంటాయి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే అప్పర్ గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే electrical adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఈ కార్కి అయితే ఉంటాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉంటాయండి, సెకండ్ హ్యాండ్ కార్ కాబట్టి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక చూడొచ్చు, 70% టైర్స్ అయితే ఉన్నాయి. ప్రస్తుతానికి టైర్స్ అనేది మార్పించుకోవాల్సిన అవసరం లేదు. అలాగే స్పోర్టివ్ లుక్ ఎలై వీల్ అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 70% టైర్ అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే reverse camera, reverse parking sensors ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కార్కి డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే చూడొచ్చు, షార్క్ ఫిన్ యాంటీనా కూడా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క చూడొచ్చండి రైట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఈ కార్కి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయండి. లాక్ అయిపోయింది కార్, ఇప్పుడు రాదనమాట. అలాగే మనం అంటే చేయి ఈ విధంగా పెట్టి మాత్రం తీస్తే మాత్రం సెన్సార్స్ ఉంటాయి, లాక్ అనేది అన్లాక్ అయితే అయిపోయింది. అలాగే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కానీ ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ మిర్రర్స్ కానీ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే సింగిల్ సెల్ఫ్ లో కారు స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను. పాకెట్ లో కీ అయితే ఉందండి. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 77,443 కిలోమీటర్లు అయితే తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే స్క్రీన్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, టచ్ ఏసీ అండి. అలాగే మీకు ఆక్స్ కేబుల్స్ కానీ అన్ని కూడా మీకు ఉన్నాయండి. అలాగే గేర్లు చూసుకున్నట్లయితే 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. ఒకసారి రివర్స్ కెమెరా చూడొచ్చు. రివర్స్ కెమెరా వీవింగ్ కూడా చాలా చక్కగా కానొస్తుంది. అలాగే చూడొచ్చండి dash board look, driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. అలాగే కో డ్రైవర్ సైడ్ సీటు 100కి 70% అయితే ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే సన్ రూఫ్ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడొచ్చు.
Sun roof open. Sun roof నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మీకు హార్మ్ రెస్ట్ ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ చూసుకున్నట్లయితే బూటీ యొక్క స్పేస్ అనేది చాలా స్పేసియస్ గా అయితే ఉంటుందండి. ఇందులో చూడొచ్చు, సెడాన్ వెహికల్ కాబట్టి మంచి స్పేస్ అయితే ఉంటది. బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. డిక్కీలో చూడొచ్చండి, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా చక్కగా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. ఒకసారి ఇంజిన్ చూపిస్తున్నానండి, చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్, అలాగే పంచింగ్. హోండా బండ్లకి పంచింగ్ కూడా వస్తుంది. మారుతి సుజుకి బండ్లకి ఏంటంటే పేస్టింగ్ వస్తుందండి. ఈ హోండా బండ్లకు కానీ అమేజ్లకు కానీ అలాగే హోండా కార్లు అన్నిటికీ పంచింగ్ వస్తుంది, పేస్టింగ్ అనేది వస్తుంది. బాడీ పంచింగ్ కానీ యాప్రాన్ కున్న పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా చక్కగా అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. ఎక్ బార్ ఎక్సలేటరీ ఒకసారి ఇంజన్ ఆపు, స్టార్ట్ చేయ ఒకసారి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. Honda City VX top end variant sun roof car అండి. కేవలం 77,000 తిరిగినటువంటి కారు, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. రెండు తాళాలు ఉన్నాయి. ఎటువంటి పెట్టుబడి లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. 5,20,000 రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.